Hey hello friends, welcome to my channel. ఈ రోజైతే మనం ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన అప్డేట్స్, అదేవిధంగా విద్యా ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే కంప్లీట్గా మాట్లాడదామండి. సో వీడియో స్కిప్ చేయకుండా అందరైతే లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. ఇక్కడ చూసుకోవచ్చు, సర్కారీ కొలువుల జాతర అని చెప్పేసి ఆర్టికల్ అయితే ప్రచురించడం అయితే జరిగింది. రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కసరత్తు. పాతవి కొత్తవి అన్నీ కలిపి ఈ ఏడాది భర్తీ ఒక వెయ్యి పదహారు పోస్టులకు కొత్తగా పంతొమ్మిది నోటిఫికేషన్లు, ఇప్పటికే జారీ చేసిన వాటిలో ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై పోస్టులు, వీటిలో కీలకమైన నూట యాభై గ్రూప్ వన్ ఉద్యోగాలు పన్నెండున జాబ్ క్యాలెండర్ విడుదల చేసే అవకాశం. వర్సిటీలు, ఆర్జిటికే కేటీలో మూడు వేలకు పైగా ఖాళీలు, వాటిని ఈ ఏడాది భర్తీ చేయనున్న ప్రభుత్వం. రాష్ట్రంలో సర్కారీ కొలువుల జాతరకు రంగం సిద్ధమైంది. భారీ సంఖ్యలో పోస్టులు భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత వైసీపీ ప్రభుత్వంలో APPSC విడుదల చేసిన నోటిఫికేషన్ల భర్తీ ప్రక్రియను పూర్తి చేయడంతో పాటు కొత్త నోటిఫికేషన్లు కూడా ఇచ్చే దిశగా కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి ఈ నెల పన్నెండున జాబ్ క్యాలెండర్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. రాష్ట్రంలో వందల సంఖ్యలో ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం సిద్ధమైంది. కీలకమైన నూట యాభై గ్రూప్ వన్ పోస్టులతో పాటు వివిధ శాఖల్లో ఎనిమిది వందల అరవై ఆరు ఖాళీలను ఈ ఏడాది భర్తీ చేయనుంది. దీనికోసం కొత్తగా పంతొమ్మిది నోటిఫికేషన్లు ఇవ్వడానికి APPSC సన్నాహాలు చేస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్నికల సంవత్సరంలో హడావిడిగా నోటిఫికేషన్లు జారీ చేసిన వాటి భర్తీ ప్రక్రియను మాత్రం పూర్తి చేయలేకపోయింది. నిరుద్యోగ యువత ఎంతో ఆశగా ఎదురుచూసే గ్రూప్ టూ పోస్టుల భర్తీకి ఒకే ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినా దాన్ని పూర్తి చేయలేదు. అదేవిధంగా ఇతర శాఖల్లోనూ అనేక నోటిఫికేషన్ల భర్తీ ప్రక్రియ వివిధ దశల్లో నిలిచిపోయింది. దీంతో కొత్త నోటిఫికేషన్లు కొత్త నోటిఫికేషన్లు ఇవ్వడంతో పాటు పాత వాటిని పూర్తి చేయడం ప్రస్తుతం ఏపీఎస్సికి పెద్ద బాధ్యతగా మారింది. ఈ పోస్టులకు కొత్త నోటిఫికేషన్లు జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ఏడు, ఇంటర్ విద్యలో లైబ్రేరియన్స్, సైన్స్ జూనియర్ లెక్చరర్ రెండు, మున్సిపల్ అకౌంట్ సబార్డినేట్ సర్వీసెస్ పదకొండు, అగ్రికల్చర్ ఆఫీసర్ పది. ఇలా చూసుకుంటే చాలా శాఖల్లో అయితే నోటిఫికేషన్లు అయితే వారైతే పూర్తి చేయనున్నాడు. ఇక్కడ చూసుకుంటే కనుక assistant motor vehicle inspector one పోస్టులకు త్వరలో నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ అనంతరం ఈ నోటిఫికేషన్లు APPSC విడుదల చేయడానికి సిద్ధమైంది. ఇక్కడ మనం చూసుకుంటే కనుక అన్నీ కూడా ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. పాత నోటిఫికేషన్ల వివరాలు కూడా అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. దీంట్లో మీరైతే చూసుకోవచ్చు, చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ జూన్ నాటికి పూర్తయ్యేలా షెడ్యూల్ అని చెప్పేసి అయితే ఇప్పటికే జారీ చేసిన నోటిఫికేషన్లు ఈ ఏడాది జూన్ నాటికి పూర్తి చేయాలని APPSC లక్ష్యంగా పెట్టుకుంది. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష ఫిబ్రవరి ఇరవై మూడున జరుగుతుంది. డివైఈఓ పోస్టులు, పర్యావరణ ఇంజనీర్ పోస్టుల పరీక్షలు మార్చిలో, పా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పరీక్షలు ఏప్రిల్ పదిహేనున, ఎన్టీఆర్ యూనివర్సిటీ జూనియర్ అసిస్టెంట్ పరీక్ష ఏప్రిల్ పదహారున, గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు మే నెలలో, జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్లు పోస్టుల పరీక్షలు జూన్లో నిర్వహించేలా షెడ్యూల్ రూపొందించింది. అలాగే కొత్త నోటిఫికేషన్లు జూలై నుంచి డిసెంబర్ నాటికి పూర్తి చేసేందుకు అయితే త్వరలో విడుదల చేసే డిఎస్సి పరీక్షల తేదీలు, APPSC పరీక్షలు ఒకేసారి రాకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. త్వరలో చేయబోయే డిఎస్సికి అయితే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లు తెలుస్తుంది APPSC నుంచి, అదేవిధంగా ప్రభుత్వం నుంచి. మిగిలిన ఉద్యోగాలపైన కసరత్తు అని చెప్పేసి ఇప్పటికే ప్రకటించిన మెగా డీఎస్సీ నోటిఫికేషన్ త్వరలో విడుదల కానుంది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డీఎస్సీ విడుదల చేసేందుకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్ణయం తీసుకుంది. షెడ్యూల్ ప్రకారం ఇప్పటికే జారీ కావాల్సి ఉండగా ఎస్సీ వర్గీకరణ కోసం ప్రక్రియ ఆగింది. వర్గీకరణ కసరత్తు పూర్తయిన వెంటనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అలాగే యూనివర్సిటీలో ఆర్జీకేటీలో మూడు వేలకు పైగా ఖాళీలను కూడా ఈ ఏడాది భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. సో కంప్లీట్గా ఎస్సీ వర్గీకరణ పైన అంత డిపెండ్ అయి ఉందండి. అది కంప్లీట్ కాగానే ప్రతి ఒక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు. సో ఇది కంప్లీట్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Thanks for watching అందరికీ. బాయ్.